Hello guys, welcome back to Shiva Vibes. So మొత్తానికి ఇప్పుడే జస్ట్ హరిహర వీరమల్లు నుంచి థర్డ్ సింగిల్ అయితే రిలీజ్ చేశారు భయ మూవీ టీం అయితే. సో సాంగ్ గురించి చెప్పుకోవాలంటే సాంగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అసుర హననం అనే సాంగ్ అనమాట, లిరికల్ వీడియో అయితే రిలీజ్ చేశారు. సో కీరవాణి గారు మ్యూజిక్ డైరెక్టర్. సో కీరవాణి గారు అంటే మ్యాక్సిమం అన్ని సినిమాల్లోనూ హిట్ సాంగ్స్ మ్యాక్సిమం ఇస్తారు. ఖచ్చితంగా ఆయన ఒక ఆరు పాటలు ఇచ్చారంటే దాంట్లో మినిమం మూడు పాటలు గ్యారంటీ హిట్స్ ఉంటాయి. సో మొత్తానికి ఓకే, ఫస్ట్ పార్ట్ కూడా బాగుంది అండ్ సెకండ్ పార్ట్ కూడా బాగుంది. ఇప్పుడు థర్డ్ సాంగ్ గురించి చెప్పాలంటే చాలా హైప్ ఇచ్చే విధంగా ఉంది భయ్యా సినిమాకైతే. సో చాలా వైబ్ వైబ్ లాగా ఇచ్చేలాగా ఉందన్నమాట. సో ఇక్కడ నాకు కొంచెం కామెడీగా అనిపించింది ఏంట్రా అంటే పవన్ కళ్యాణ్ గారు కత్తి యుద్ధం చేస్తుంటే నాకు కొంచెం కామెడీగా అనిపించింది భయ్య. అసలు ఆయన గంభీరంగా అండ్ ఒక వారియర్ ఎలా చేస్తాడో అలా అనిపించలేదు నాకు. ఒక వారియర్ చేస్తే కత్తి యుద్ధం ఎలా ఉంటుంది అలాంటి ఇంపాక్ట్ నాకు కలగలేదనమాట. స్టైల్గా నరుకుతున్నాడు భయ్య, అదేదో షిక్ షిక్ హో ఇలా కాదు కదా. అంటే ఒక వారియర్, హరిహర వీరమల్లు అంటే ఒక వారియర్, ఒక వారియర్ ఎలా నరుకుతాడో ఆ వైపు ఎలా ఉంటుందో సో నాకైతే కనపడలేదు. సో మొత్తానికైతే నాకైతే ఒక స్టైల్గా స్టైలిష్గా నరకనట్లుంది కానీ ఎక్కడ కూడా అనిపించలేదు అనమాట. బట్ ఇది ఒక సాంగే కేవలం కాబట్టి ఓకే. సో మూవీ మొత్తం ఇలాగే ఉంటే మాత్రం పెంటే. సో మీకేమనిపించింది తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి మీ సాంగ్ మీద ఒపీనియన్ ఏంటో. అండ్ నాకైతే ఓకే, బాగానే ఉంది, మంచి వైబ్ ఉన్న సాంగే. అండ్ చూడాలి ఇంకా సినిమా ఎలా ఉండబోతుందో జూన్ ట్వెల్త్న, ఈగర్లీ వెయిటింగ్. సో మీ ఒపీనియన్ ఏంటో తప్పకుండా మా కంట్రోల్ తెలియజేయండి మళ్ళీ.